హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. నేను తిరుపతిలో makeup studio and academy start చేశాను అనే విషయం చాలామందికి నా సబ్స్క్రైబర్స్కి తెలుసు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో ద్వారా తెలుసుకుంటారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే makeup classes అయితే స్టార్ట్ అయిపోయాయండి. అక్కడ ఒక అమ్మాయి అయితే, మేడం టాటూని కవర్ చేసి చూపించండి, మీరు చూపించగలరా, టాటూని నా స్కిన్ టోన్లకి తేగలరా అనేసి అయితే అడిగింది. తనకి లైవ్లోనే ఎలా కవర్ చేయాలి అని అయితే చూపించాను అనమాట. అది total water proof, sweat proof కూడా. అది ఎలా చేయాలని చాలా ఈజీగా వాళ్ళకి అర్థమయ్యేలాగా చేసి చూపించాను అనమాట. మీరు కూడా ఇలాంటి మేకప్స్ నేర్చుకోవాలి, మీ ఇంట్లో వాళ్ళకి మీరు కూడా సపోర్ట్గా ఉండాలి అనుకుంటున్నారా? అలా అయితే కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి ఈ డీటెయిల్స్, క్లాస్ డీటెయిల్స్ గురించి అయితే మీరు తెలుసుకోవచ్చు. కేవలం 20,000కే makeup classes అయితే చెప్తున్నాను. కేవలం 20 డేస్ మాత్రమే క్లాస్ ఉంటుందండి. ఈ 20 డేస్లో మేము ఏం నేర్చుకుంటాం మేడం అని చాలామంది అడుగుతున్నారు. తప్పకుండా బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు నేర్పిస్తాము. మీరు వచ్చిన మొదటి రోజు నుంచి కూడా మీకు hands on practice ఉంటుంది. ప్రాక్టీస్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రోడక్ట్స్ కూడా అకాడమీనే భరిస్తుందన్నమాట. మేమే ఫ్రీగా ఇస్తామన్నమాట. మీరేం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. 6 టైప్స్ మేకప్స్ నేర్చుకుంటారు. సెల్ఫ్ మేకప్ ఎలా వేయాలి, గ్రూమ్ మేకప్ ఎలా వేయాలి, అలాగే రిసెప్షన్ మేకప్ ఎలా వేయాలి, ముహూర్తం మేకప్ ఎలా వేయాలి, water proof makeup ఎలా వేయాలి, ఇలా చాలా లుక్స్ అయితే మీరు నేర్చుకుంటారనమాట. అలాగే 20+ హెయిర్ స్టైల్స్ నేర్చుకుంటారు. బేసిక్ హెయిర్ స్టైల్ నుంచి అలాగే అడ్వాన్స్ హెయిర్ స్టైల్ వరకు 20+ అయితే మీకు hands on practice ఉంటుందండి. అలాగే శారీ ప్రీ ప్లీటింగ్ ఎలా చేయాలి, శారీ బాక్స్ ఫోల్డింగ్ ఎలా చేయాలి అనేది కూడా నేర్పిస్తామన్నమాట. కాదు, ఎవరైతే ఈ క్లాస్లో జాయిన్ అవుతారో వాళ్ళకి 3 డేస్ ఫ్రీగా నెయిల్ ఆర్ట్ క్లాస్ అయితే నేర్పిస్తామన్నమాట. దానికి సంబంధించిన ప్రోడక్ట్స్ కూడా అన్ని అకాడమీనే ఫ్రీగా మీకు ఇస్తుంది. అలాగే అంతేకాదు, 1 డే హైడ్రోఫేషియల్ ఎలా చేయాలనేది కూడా మీకు లైవ్లో చూపిస్తాము. అది కూడా కాంప్లిమెంటరీగానే అండి, ఫ్రీగానే నేర్పిస్తామన్నమాట. దానికి ఎక్స్ట్రా ఫీజు ఏం లేదు. ఇప్పుడు చూడండి, తనకి టాటూ ఎలా కవర్ చేసామని చూస్తున్నారు కదా తన స్కిన్ టోన్లకి. ఇప్పుడైతే తను, మేడం నల్లగా మంగు ఉంటుంది కదా కొంతమందికి ఫేస్ పైన, అలాంటి వాళ్ళకి ఎలా కవర్ చేయాలని అడిగింది. దానికి ఎగ్జాంపుల్గా నా కాలుపైన నేను వేసి తనకైతే చూపించాను ఎలా దాన్ని కవర్ చేయాలి. అంత డార్క్ ఉన్న దాన్ని కూడా మనం తన స్కిన్ టోన్లకి తేవచ్చు, ఎంత ఈజీగా చేయొచ్చు మేకప్ అనేది కూడా వాళ్ళకు ప్రాక్టికల్గా నేర్పించాను అనమాట. లైవ్లోనే వాళ్ళకు వేసి చూపించాను. మీరు కూడా ఎంత సింపుల్గా మేకప్ నేర్చుకోవాలనుకుంటే ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీ డౌట్స్ అన్నీ అందులో క్లియర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఓన్లీ మేకప్ మాత్రమే కాదండి, ఎవరైనా కువైట్కి దుబాయ్కి వెళ్ళాలనుకుంటే కూడా వాళ్ళకి కూడా మిగిలిన బ్యూటీ కోర్స్ మొత్తం నేర్పిస్తాము. అది కువైట్కి దుబాయ్కి వెళ్ళే వాళ్ళకే కాదు, మీకు హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఎలా చేయాలి, అలాగే ప్రతి ఒక్కటి I lashes ఎలా పెట్టాలి, నెయిల్ ఎక్స్టెన్షన్స్ ఎలా పెట్టాలి, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉంది. అలా మీ ఇక్కడ తిరుపతిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వచ్చి సర్వీస్ చేసుకోవాలంటే కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. మీరు చాలా హ్యాపీగా ఇక్కడికి వచ్చి అన్ని సర్వీసెస్ చేసుకోవచ్చు అండి. నా వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా thanks friends. నా వీడియోస్ కన్నా మీకు నచ్చితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.